హాయ్ అండి, ఈరోజు రెసిపీ గోంగూర రోటి పచ్చడి. తినే కొద్ది తినాలనిపించే గోంగూర రోటి పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కొద్దిగా నూనె వేసుకొని పదిహేను వరకు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి శుభ్రం చేసుకున్న గోంగూర వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు రోల్లో ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలు వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, కల్లుప్పు వేసి దంచుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న గోంగూరను వేసి బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయను కూడా వేసి దంచుకోవాలి. దీనిని ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకోవాలి. తాలింపు కోసం కడాయిలోకి ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పచ్చడిలో వేసుకోవాలి. నోరూరించే గోంగూర రోటి పచ్చడి రెడీ. Like and subscribe.